పాలకొండ నియోజకవర్గంలో ఎమ్మెల్యే nimmaka jayakrishna పర్యటించారు. వీరఘట్టం మండలం పరిధిలో పలు గ్రామాల్లో మూడు నూతన రోడ్లను ఎమ్మెల్యే nimmaka jayakrishna ప్రారంభించారు. యాభై లక్షల ఉపాధి హామీ నిధులతో నిర్మించిన ఆడారు దేపివలస రోడ్డు, నలభై లక్షలతో నిర్మించిన బీటీవాడ చెబియం వలస రహదారులు ప్రారంభించారు. అనంతరం రెండు కోట్లతో తూడి నుంచి పీవీఆర్ పురం వరకు నిర్మించిన రోడ్లను జయకృష్ణ ప్రారంభించారు. నియోజకవర్గ అభివృద్ధికి C M Chandrababu, deputy C M Pawan Kalyan ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తున్నారని తెలిపారు.
కూటమి ప్రభుత్వం అభివృద్ధిలో భాగంగా రాష్ట్రం మొత్తం కూడా రోడ్లకి మరి ప్రాధాన్యతనిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు వీరఘట్టం మండలం మరి అడారు పంచాయతీలో రెండు రోడ్లు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు చేయటం జరిగింది. మరి చేబియం వలస, అలాగే డెప్పు వలస, అలాగే ఈరోజు మరి తూడి సెంటర్ నుంచి తూడి సెంటర్ నుంచి పాలమట్ట గ్రామం వరకు కూడా తార్ రోడ్ని మరి ఎన్ఆర్జిఎస్ నిధుల నుంచి తార్ రోడ్ని వే వేయటం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలు చాలా రోజులుగా ఈ రోడ్లు కోరారు. కోరిన వెంటనే మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ తార్ రోడ్లని వెంటనే వేయటం జరిగింది. అయితే ఓపెనింగ్ కాస్త లేట్ అయ్యింది. మరి తార్ రోడ్లు ముఖ్యంగా చాలా కీలకమైనటువంటి తార్ రోడ్లు ఇవి. వాటిని మరి నరేగా నుంచి మరి నిధులు ఇచ్చి ఈ తార్ రోడ్లని మరి పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా గౌరవ మరి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా పాలకొండ నియోజకవర్గం తరపు నుంచి ధన్యవాదాలు తెలియజే తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వం అభివృద్ధిలో భాగంగా రాష్ట్రం మొత్తం కూడా రోడ్లకి మరి ప్రాధాన్యతనిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు వీరఘట్టం మండలం మరి అడారు పంచాయతీలో రెండు రోడ్లు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు చేయటం జరిగింది. మరి చేబియం వలస, అలాగే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.